ఓకేనా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. లేడీస్ వద్దుకున్నా, వాళ్ళంతా పర్సన్స్ ఉన్నారా? రైట్. Okay okay.
Rayachoti నియోజకవర్గంలో టీడీపీకి సంబంధించి ఎక్కువ మంది టికెట్ ఆశిస్తున్న వారిలో ఉన్నారు. అసలు అధిష్టానం ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది? అసలు టీడీపీ పరిస్థితి ఎలా ఉంది?
ముఖ్యంగా ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిత్వానికి వస్తే ఎందరు ఆశావాహులు ఉంటే అంత బలంగా ఉందని పార్టీ. ఒకటే చెప్తున్నాం, మా తెలుగుదేశం పార్టీ అధినాయకుడు ఎవరినైతే అభ్యర్థిగా ప్రకటిస్తారో వారికే ప్రజల యొక్క కార్యకర్తల యొక్క మద్దతు ఉంది. తప్పకుండా నా అభ్యర్థిత్వాన్ని ఆయన పరిశీలిస్తున్నారు. తప్పకుండా నాకే టికెట్ వస్తుంది. తప్పకుండా RAYACHOTIలో రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేస్తాం. తప్పకుండా ఈ నియోజకవర్గాన్ని గెలిచి చంద్రబాబు నాయుడు గారికి బహుమతిగా ఇస్తున్నాం. ముఖ్యంగా గత 5 సంవత్సరాల నుంచి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిన అరాచకాలను ప్రజల్లోకి తీసుకొని పోతున్నాం. అలాగే రేపు 5 సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మరొకసారి ఈ రాష్ట్రం అయితేనేం ఈ కరువుతో ఉన్న ఈ RAYACHOTIని ముందుకు తీసుకొని పోయే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే చంద్రబాబు నాయుడే. కాబట్టి తప్పకుండా ఒక అజెండాతో ప్రజల్లోకి పోతాం. రాబోయే 50 రోజుల్లో తప్పకుండా ఇప్పుడున్న ప్రభుత్వం చేసిన అరాచకాలను ఎండగడతాం. అలాగే రేపు మా ప్రభుత్వం వస్తే ఏ విధమైన సంక్షేమ ఫలాలైతేనేం కార్మికులకు, కర్షకులకు, రైతులకు ప్రతి ఒక్కరికి అనుకూలమైన ప్రభుత్వం వస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధమైన పనులే చేస్తామని చెప్పి ప్రజల్లోకి వెళ్తాం.
అంటే ముఖ్యంగా మీ టీడీపీలో ఉన్న అంతర్గత పోరు కానీ, విభేదాలు కానీ ఇవన్నీ కూడా సమసిపోతాయా?
తప్పకుండా అండి. ఒకటైతే చెప్తున్నాం, ఇక్కడ RAYACHOTI నియోజకవర్గంలో కాదు రాష్ట్రంలో ప్రతి ఒక్క సీటు మీద డిమాండ్ ఉంది. ఎందుకంటే ఎంత డిమాండ్ ఉందో అంత పార్టీ బలంగా ఉంటానే ప్రతి ఒక్కరు టికెట్ అడుగుతారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీకో ఇంకో పార్టీకో టికెట్లు ఎందుకు అడగడం లేదు? ఆ పార్టీలు బలహీనంగా ఉన్నాయి, ప్రజల యొక్క మద్దతు ఆ పార్టీలకు లేవు కాబట్టి అక్కడ టికెట్ రేస్లో ఎవరు లేరు. ఇంకోటి, తెలుగుదేశం పార్టీలో RAYACHOTI అయితేనే చుట్టుపక్కల ఉన్న అన్ని నియోజకవర్గాలు ఇంత పోటీతత్వం ఉందంటే ఇక్కడ ప్రజలందరూ విసిగిపోయినారు. కార్యకర్తలందరికీ ఈ వైసీపీ ప్రభుత్వంలో చేసిన ఆగడాలని వాళ్ళ కళ్ళల్లో మెదులుతూ ఉన్నాయి. ఇక్కడ ఏ నాయకునికి పట్టం కడితే రేపు రాబోయే 5 సంవత్సరాల్లో వాళ్ళ భవిత మారుస్తాడో ఆ నాయకుడికే పట్టం కట్టేదానికి సిద్ధంగా ఉన్నారు. తప్పకుండా ముందుకు పోతాం, ఇక్కడ జెండా ఎగరవేస్తాం.
అంటే ఇన్ఛార్జిగా ఒకళ్ళు ఉన్నారు, మీరు టికెట్ ఆశిస్తా ఉన్నారు, మొన్న వేరే వ్యక్తి జాయిన్ అయ్యారు. గతం నుంచి గత 2-3 సంవత్సరాలుగా ఇదంతా కూడా ఆస్పిరెంట్స్, మీరు కూడా వైసీపీ నుంచి వచ్చారు ఇక్కడికి. అంటే ఇంతమందిని ఇన్ఛార్జిని కాదని మీకు టికెట్ ఇస్తారని అనుకుంటున్నారా?
ముఖ్యంగా అండి, నేను ఈరోజు కొత్తగా తెలుగుదేశం పార్టీలోకి రాలేదు. రాయలసీమ నుంచి ఫస్ట్ 4 సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వం ఉంటే ఫస్ట్ వచ్చిన నేను ఒక్కడిని. కరోనా టైంలో తెలుగుదేశం పార్టీకి ఎదురుగాలు వీస్తున్న సమయంలో వైసీపీ ప్రభుత్వంగా 4.5 సంవత్సరాలు ఉండగానే నేను తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది. ముఖ్యంగా ఈ 4 సంవత్సరాల్లో నేను తెలుగుదేశం పార్టీ క్యాడర్కి అయితేనే ఇక్కడ ఉన్న ప్రజలకు అందుబాటులో ఉన్నాం. మా కుటుంబం గత 40 సంవత్సరాల నుంచి RAYACHOTI ప్రతి ఒక్కరికి పేరుతో పిలిచే చనువు మాకుంది కాబట్టి గత 40 సంవత్సరాలు చేసిన అభివృద్ధి మేము ఉండే అందుబాటును బట్టే నాకు టికెట్ వస్తుంది. అలాగే స్వతహాగా నేను కొద్దిగా దుందుడుకుడుగా ప్రజలు కార్యకర్తలతో పాటు నేను ఉంటాను. తప్పకుండా వైసీపీ ప్రభుత్వాలు చేసే ఆగడాలను ముందు వ్యతిరేకించాను, కేసులు పెట్టించుకున్నాం. అలాగే రేపు రాబోయే కాలంలో కూడా నాయకుని దృష్టిలో నేనున్నాను. తప్పకుండా RAYACHOTI నియోజకవర్గం ఎవరైతే ఎదురు మోడ్డి గెలుపు కృషి చేస్తారో అలాంటి నాయకునికే అభ్యర్థిత్వాన్ని ఇక్కడ ఏకీభవిస్తారు కాబట్టి తప్పకుండా నాకు సీట్ వస్తుంది. తప్పకుండా ఇక్కడి నుంచి గెలిచి చూపిస్తాను.
అంటే అధిష్టానం దగ్గర ఈ ప్రతిపాదనలన్నీ జరిగాయా? ఏమన్నా హామీలు వచ్చినాయా మీకు?
ముఖ్యంగా ఏంటంటే ఈరోజు ఇప్పుడున్న వ్యవస్థకు ఈ సోషల్ మీడియా అయితే, ప్రింట్ మీడియా అయితేనే, అలాగే వాళ్ళకున్న రిసోర్సెస్ ఏమో సర్వే టీమ్స్ ఎన్ని ఉన్నాయో అన్నిల ద్వారా ఎవరికైతే ఏకాభిప్రాయంగా ఏ అభ్యర్థి అయితే గెలుస్తారో వాళ్ళకే టికెట్ ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా గెలుస్తామంటేనే టికెట్ అడుగుతాం, ఓడిపోయేదానికి టికెట్ అడగాల్సిన అవసరం లేదు, నిలబడాల్సిన అవసరం లేదు. తప్పకుండా మా నాయకులు ఇద్దరి దగ్గర నుంచి మాకు భరోసా ఉంది. తప్పకుండా నేనే అభ్యర్థిగా ఉంటా, తప్పకుండా గెలిచి చూపిస్తా.